Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. ఈ అమ్మాయి పేరు అపరచిత. Date of birth 1994, first match, Reddy caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. Study Bachelor of Science in Microbiology complete అయింది. క్యూఏ స్పెషలిస్ట్గా జాబ్ చేస్తుంది. 10 lakhs per annum. ఈ అమ్మాయి పేరు ప్రియాంక. Date of birth 97, first match, caste Reddy, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు ప్రవళిక. Date of birth 97, first match, caste Mudiraj, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. Education MBBS PG general surgeon complete అయింది. ఈ అమ్మాయి పేరు సాయి ప్రసన్న. Date of birth 98, first match, caste Padmashali, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీఎస్సీ కంప్లీట్ అయింది. మెడికల్ టైపింగ్ చేస్తుంది. 4 lakhs per annum. ఈ అమ్మాయి పేరు శిరీష. Date of birth 93, first match, caste SC Mala, AP state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీడిఎస్ కంప్లీట్.